ఏడు గంటలకు అయిపోయిందా ప్రసాదాలు ఈరోజు?
నీకు తిక్క శివ నీతో ఇదే వచ్చింది. రమేష్ సార్ పక్కన పెట్టించినాడు విఐపీల కోసము.
అవునా సార్?
నాకు అడిగితే పిక్నిక్ బాక్స్ కట్టి అంటే కొంచెం ఉండరా అంటున్నాడు.
లే, నీకు యా గుడి కాటికి పోయినా నీకు బాక్సులు కావాలి, ఉరుకండి పోయి చెప్పు.
నో నో అయిపోస్తాడు చున్నా, అయిపో మందిని వేసుకొని వస్తాడు.
రాను రాను
చందాకి పోతే పది రూపాయలు కానీ లేదన్నా.
సరే రాను రాను దగ్గరికి చెప్తా.
దో జాగ్రత్తగా ఉండు, అతను చాలా డేంజర్ చూడు.
నేను నన్ను పెట్టి మీరు ఏంది సార్ అట్లా అంటారు?
రైట్ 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 రైట్
రాండపో.
క్యారియర్ కట్టించుకుందాం.
దొమ్మలు దొమ్మలు చెస్ట్
పైకి పైకి.
జై గణేష,
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి
చూడు సార్, రూపాయి చందా ఇడుగాని పోతే ఈ భక్తి బడాయి చూడు.
మంచి మంచి నటుడు, మంచి నటుడు.
నువ్వు పట్టించుకోద్దండి, వాళ్ళే
ఊరుకో ఉండండి, వాళ్ళే ముక్కొని పోతారు, ఊరుకో ఉండండి.
సీరియస్గా ఉండండి, ఎవరు రెస్పాండ్ కావకండి, సీరియస్గా ఉండండి.
ఆయన మొక్కే మొక్కడానికి మండపంలో ఉన్న వినాయకుడు లేచి వచ్చేటట్టున్నాడు.
ఊరుకో వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు. ఊరుకో.
యో ఏంది భయ్యా అన్న భక్తితో ముక్కుతుంటే మీరు కామెంట్ చేస్తున్నారు, బుద్ధి లేదా?
ఏరా కామెంట్
అవునా?
ఏ ఏరా రమ్మా ఎక్కినట్టున్నా బాగా
వచ్చి ఎంతసేపు అయింది చున్నా, ప్రసాదాలు కానీ ఇలా వీళ్ళు
కొంచెం కానీ మంచి చెడ్డ అనేది తెలుదా మీకు?
ఏంది నా ఇల్లు ఉండి ఎత్తుతున్నాడు అయిపా.
హరి నాకు మర్యాద తీద్దు, మా కమిటీ వాళ్ళంతా ఉండారు, దేవుని మొక్కని నువ్వు పో.
ఏంది ఇప్ప ఉండి ఎత్తి చూస్తుంటారు?
యా ప్రసాదాలు లేవేం లేవుపా, ఇప్పుడా వచ్చేది మీరు?
లే హరి మొక్కుతాను, నువ్వు పోరా.
ఈడొచ్చి అంతా డిస్టర్బ్ చేస్తున్నారు.
తగ్గండి తగ్గండి, అంత నీలి నీలి మాట్లాడుతున్నారు అంతా. సర్లే కానీ రమ్మానా, ఉండిలు ఎన్ని నిన్నాయి?
నా ఏంది నా ఉండి టెండర్ వేసేటట్టున్నాడు ఈయన.
లే హరి, నీకెందుకు పోయి ఎన్ని నిండితే ఒకటి నిండిండేది లోపల పెట్టినా ఒకటి బయట పెట్టినాలే.
నా పంపించేసైనా ఉండి ఎత్తకపోయేటట్టున్నాడు ఆ మనిషిని చూస్తే.
వాడి తప్పతే కీళ్ళు ఎరక్కొట్టమా రమేష్ సార్ ఉండలేదా?
నా ఒక ఉండి నిండిందంట ఇరవై వేలు ఉంటుంది.
నా ఒకటి లోపల ఉందంట, ఒకటి బయట ఉందంట. ఆ లోపల ఉండేది ఇప్పించుకున్నా ఇంక పోదాము.
ఏరా రమ్మోహనా, ఏం మా సంగతి ఏం చూడకూడదా?
కాదురా, మీరు స్వామిని ముక్కడానికి వచ్చినారా, ఉండిలు ఎత్తుకోవడానికి వచ్చినారా?
కాదు, వీళ్ళ మొహాలు చూస్తా అంటే దొంగ భక్తులు ఉన్నట్లున్నారా, ఉండి లోపల పెట్టించైపో అది కూడా.
ఏ ఏందో రామ్మోహన్తో మాట్లాడుతున్నాడు అరిగాడు.
ఏం లేదు సార్, రామ్మోహన్ అని ఒక ఉండి అడుగుతాడు అయిపా.
ఏ వాడు వస్తాను అప్పుడే కనుక్కో, నేను నాకు డౌట్ వచ్చింది అప్పుడే అడిగాను మీద.
ఏమి కలెక్షన్ చేసిందే కదా, అడగండి రా.
నీకేమన్నా
ఒక ఉండి నిండి లోపల పెట్టినా అంటున్నాడు వీడు. మా వాట మాకేంటి, మేము పోతాము, అడగరా.
హరి,
ఆ,
లే హరి, ఇవి నిండినా కూడా భోజనాల ఖర్చులు అన్ని పోను, మిగిలిండేది రేపు సంవత్సరం ఎత్తిపెట్టి వినాయకుడిని తీసుకొచ్చి పెడతాము.
డెకరేషన్
డెకరేషన్ కంతా ఎంత అయింది అనుకున్నారు? పావుల చందా అడిగితే.
చందా
వీడు చాలా అతి చేస్తున్నాడు చూడు.
ఏంది? కట్టది, కట్టది ఫస్ట్ నువ్వు.
ఏయ్,
రే, ఆ ఉండి ఆ ఉండి తేపో పోయి.
ఏ, అంతా అంతా అందరూ ఉండండి ఒక నిమిషము. కాదురా, నన్నేదో ఫ్రెండ్ అని పెట్టుకున్నారు, నువ్వు వచ్చి నా మర్యాద తీస్తాండవు కదరా. హుండీలు హుండీలు అడుగుతాండవు.
సర్లేరా, సగం హుండీ అయితే వెళ్ళిపోతాము.
సగం హుండీ.
సగం ఇచ్చేసేయ్. నా వాట మాట్లాడుకున్నాం కదా ఫస్ట్ లోనే.
నీ ఫ్రెండ్ అని నువ్వేమన్నా ఇచ్చినా మేము ఒప్పుకొని చూడు.
లే, నన్ను కొట్టి నొక్కుతారు. పోవే, పోండి.
దా, ఒక హుండీ సగం హుండీ.
లే, పోండి. లే, పోండి.
నా పంపినా మీ వాళ్ళ
లే,
ఏ, పార, పార. రే, దా. చూస్తారా?
పో, పో, పోండి.
లే,
నా శివన్న
ఫ్రెండ్ అని కోరుకున్నా లేకుంటే నువ్వు
బయటికి రండి సంగతి. రా, రా, సంగతి చూసుకుందాం.
ఏంది రామోనన్న, నీ ఫ్రెండ్ అంటే అట్లా మంచిగా మంచి.
నేను చెప్తాండా నాకు సంబంధం లేదురా అని.
కాదన్నా, ఇప్పుడు అద్దాలు పెట్టుకున్నా ఇప్పుడు నా మొహం మీద ఏళ్ళు చూపించి మాట్లాడుతున్నాడన్నా.
వానికి లే సార్, రారా చెప్తా.
నెక్స్ట్ ఇయర్ ఉంది.
ఏయ్, దో, మీరు ఆ ప్రసాదం తీసుకుని పోండి.
ఏందన్నా వస్తానే ఉండి డబ్బుల కోసం చూస్తాడా మనిషి?
వాడు హరిగాడు అన్ని దేవుళ్ళ దగ్గర సగం ఉండి అన్న లేపుకొని పోతాడు, మనమే తప్పించుకోండి సార్.
ఆ, మన దగ్గర వంత ఒక
రమేష్ సార్ పంపిస్తాడా?
అయినా వీడు నాకు చెడ్డ పేరు తెస్తాడు.
ఆ, నా నా ఫ్రెండ్ అని చెప్పుకోవద్దు.
ఆ, చెప్పండి.
దో, ఈసారి ఏడన్నా కనపడితే పారడి నువ్వు.
సర్లే గాని కాదు, ఆ ఎలక్కాయలు చెరుకులు అవన్నీ ఇంటికన్నా తీసుకొని పోతున్నా నేను.
లే
ఇక సిగ్గులే
వీళ్ళు వ్యవహారం చూస్తుంటే నాకు రెండు వేలు కూడా ఇచ్చేదట్లేరే.
తొందరగా మళ్ళీ ప్రసాదాలు అయిపోతాయి.
పదాం పండి, పదాం పండి.
దా, నా నా ప్రసాదం పెట్టినా రామనన్న, శివాన్న చెప్పేదా ప్రసాదం పెట్టినా.
చూడు టైం ఎంత అయిందన్నా, పది అవుతుంది. పది గంటలప్పుడు నీకు ఆ ప్రసాదాలు ఉంటాయి.
వాడు లే శివ, నీకేమన్నా బుద్ధి ఉందా?
తీసి పెట్టింటావు కదన్నా.
వాడు రాత్రికి భోజనానికి ఫ్యామిలీ క్యారియర్ తెచ్చుకోండి. నువ్వు చూస్తే
నా పది అవుతుంది టైం, ఆడుంటాయి ప్రసాదాలు ఇంతవరకు.
ప్రసాదాలు ఉన్నాయి, ఏంటికి పెడతాము? వాళ్ళ ఇంటికి పెట్టిస్తామా? ఈడు తినేకి పెడతాము. సుబ్బు అమ్మా, నీకన్నా బుద్ధి లేదమ్మా, ఇతనికి చెప్పే లేదా? పండి.
నా, కాదు, నీకు ఇంటికి తీసి పెట్టుకుంటావు కదా, అది పెట్టినా లోపల ఉంటారు
ఇంకో- ఇంకో గుడికాడికి పో, ఇంకో గుడికాడికి పో, పో, పో.
వినాయకుడి పో.
క్యారీ పట్టుకొని వస్తావు నువ్వు, ఎట్లన్నా నువ్వు?
పో, సుబ్బు, ఊరికే మర్యాద భక్తులు ఉన్నారు అక్కడ, పో.
ఏదన్నా నువ్వు?
సత్తాయించు, వాళ్ళు వెనక దండిగా ఉన్నారు.
నేను నమ్ముకొని వచ్చినా కదన్నా నేను.
అయ్యో, రేపు ఇంటికాడికి రా, పో, పో.
రేపు రేపు పంపిస్తాను, రేపు మధ్యాహ్నం.
మళ్ళీ మర్చిపోతున్నా.
లేదు పో.
కుంపలో వంట చేస్తానంటే వద్దు వద్దు అని చస్తివే. ఇప్పుడు బా నువ్వే వంట చేద్దు ఇంట్లో.
ఏంది నా ఇంత పెద్ద క్యారెట్ వచ్చినాడు?
బా, సుబ్బుగాడు కూడా నాయన తట్టుకోలేనప్ప వానితో కూడా.
ఒకడు కూడా ఒక రకంగా దేవుణ్ణి కూడా వదలరు.
వీడు హరిగాడు ఇడిచిపెట్టేటట్లే లేడు, వీడు పోతే వాడు.
సరిపోయి
మీరు ఎవరు వచ్చినా కూడా ఈ తాకు రాలేదన్నట్ల నాకే మూడు రోజులు ఉన్నా గానీ ఇంత ప్రసాదం ఇవ్వడం లేదు. వాళ్ళ క్యారీర్ ఎత్తుకొని వచ్చి ఇస్తారా మీరు?
వీనితో ఒక పీకులాట మధ్యలో.
ఆ కాయలన్నా తీసుకొని పోతాలే నేను.
కాదురా, నువ్వు మాలోనే దొంగ ఉన్నట్లు, నువ్వు ఫస్ట్ పారా.
నా వచ్చిన నుంచి కాలి మీద ఉన్నా, రెండు ఇచ్చి పంపి.
తిప్పలాడు కొడుతుంది మా అమ్మ, మూడు రోజుల నుంచి మండపంలో కూర్చున్నావు ఏం తేలేదే అని.
సో ఏం నీకేం కూలికి పెట్టుకుంటామా? నా శివన్న ఇన్ని కూడా బయటకు పంపించే
రెండు కాయలు ఇచ్చి పంపినావి.
ముందు ఇదన్ని పంపండి. రామన్న శివ, మీకు దయచేసి మీరు కూడా పోండి. అందరు మీరుంటే చాలా మంది వస్తాను పండి. నేను మెయింటైన్ నేను చూసుకుంటా పండి.
మేమే కదా మెయింటైన్ చేసేది.
కాదు సార్.
ఆ, పద.
కాదు సార్, ఒక మాట.
మాకు కూడా
కాదు, ఫ్యామిలీతో వచ్చారు.
ఏంది నా చందాలకంత మనము?
రాముని ఎత్తి కొంచెం మెట్టింటేమి?
ఏం కాదు పా, మిమ్మల్ని చూసుకోవాలంటే కష్టం పా. మీరు వాండి, నేను చూసుకుంటా పండి, వెళ్ళిపోండి.
సార్ పది రోజుల నుంచి ఇద్దరు చందాలకు తిరిగినాము.
ఏ, ప- పన్, పన్, పన్. ఆ, బాగున్నారు పరా.
నా ఏంది నా వర్క్ వర్క్ వర్కౌటే కాలేదు ఇటుకు వచ్చిన తర్వాత.
ఊన్రా, ఇంత ఆర్భాటంగా వచ్చినా కూడా ఆ రామ్మోహన్ గాడు ఉంటే మనం పాల తిన్నాడు, మొత్తం వాడే తింటాడు.
ఈ కొబ్బరి చిప్పు ఇచ్చా కానీ ఏం ఏడుస్తున్నాడు తెలుసా?
అవును, ఆ, ఏరా సుబ్బు ఆ.
చూడున్నా, ప్రసాదం కోసం అని క్యారీ పట్టుకొని వస్తే బయటకు దొబ్బేస్తాడు.
మాకే దిక్కులేదు, నువ్వు మళ్ళీ క్యారియర్ తీసుకొని వచ్చావా? ఈ ఈ కక్కుర్తి మొగోడాడు.
కొడుతున్నారు నాయనా.
అసలు కొబ్బరి తిన్నా ఇంట్లో చేస్తా అంటే నేను వద్దు వద్దు అంటే పిలుచుకొని వచ్చినానా.
ఆ. ఆ, మా కక్కుర్తి మనిషి రా నువ్వు.
రాత్రికి ఇంకా
సర్లే, సప్తగిరి సర్కిల్ ఇంకా ప్రసాదం ఉందంట, పోదాం పాండి.
లేవలేనేమో.
రామ్ నగర్ లోను సప్తగిరి సర్కిల్ లో ఒకటో రోడ్లో రెండో రోడ్లో అంత ప్రసాదాలు ఉన్నాయంట.
రాను,
ఆ, పిలుచుకొని పా, పిలుచుకొని పోదాం పా.
రా, రా, రా,
రా.
రా, రా, బిర్యానీ రామా.
రా, రా, రా.
రా, రా, రా.